పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. అయితే ఇప్పుడు ధనుర్మాసం వచ్చేసింది, మకర సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది. కాబట్టి సంక్రాంతి అనేసరికి పిండి వంటలు కదండి మనందరికీ కూడా. అన్ని రకాల పిండి వంటలు అన్ని రకాలు చేసుకుంటూనే ఉండాలి. పిల్లలు వస్తారు, అల్లుళ్ళు వస్తారు, కూతుళ్ళు వస్తారు, అందరూ చుట్టాలు పక్కాలు వస్తూనే ఉంటారు. అటువంటప్పుడు మనం నిలవ పిండి వంటలు ముందరే ఒక వారం ముందరే చేసి ఉంచుకోవాలండి. అప్పటికప్పుడు అంటే ఆ మూడు రోజులు పూజలు నైవేద్యాలు వేరే ఉంటాయి. కానీ మనం చేసుకునేవి నిలవ పిండి వంటలు మటుకు వారం రోజులు ముందరే జాగ్రత్తగా రోజుకు ఒక ఐటము, రోజుకు రెండు ఐటమ్స్ చప్పున చక్కగా చేసుకోవాలి. అయితే నేను ఈరోజు చేసేది ఏమిటంటే, మీకు జంతికలు అనేవి అనేక రకాలు చేశానండి. పుట్నాల పప్పుతో చేశాను, తర్వాత మినపగుళ్ళు పెసరపప్పు వేయించి అవి పిండి ఆడించి, బియ్యం పోసి పిండి ఆడించి అవి చేశాను. ఎన్నో రకాల జంతికలు ఉన్నాయి మన Sithamma gari Godavari ruchulu ఛానల్లో. కాబట్టి ఈవేళ నేను ఇంకొక పిండి వంట చూపెడుతున్నాను. జంతికలే ఇంకొక రకంగా నేను చూపెడతాను. ఇవి కూడా పండగకు చాలా బాగుంటాయండి, చాలా అద్భుతమైన రుచితోటి ఉంటాయి. అవి ఏంటంటే ఉత్తి బియ్యం పిండేనండి, ఇంకే పిండి వేయకుండా బియ్యం పిండిలో ఓన్లీ వెన్నపూస వేసి చక్కగా ఆరోగ్యంగా వెన్నపూస వేసి చక్కటి జంతికలు చేసి పెడతాను. అదిగో వాటికి ఏం కావాలో చూడండి. ఇదిగో కాస్త ఇది కొలత లేదండి, మన ఇష్టం ఎంతైనా తీసుకొచ్చి పిండి ఏముంది, ఉత్తి పిండే, దీంట్లో ఏం కలపం కదా, మరి పిండే. ఇదిగో నువ్వు పప్పు అండి, ఇదిగో వాము, ఇదిగో ఉప్పు, ఇదిగో కారం, ఇదిగో వెన్నపూస. ఇంత వెన్న పట్టదండి, ఊరికే నేను తీసి ఉంచాను. నిన్న నిన్న మజ్జిగ చేస్తాను వెన్నపూస తీసి ఉంచానండి. అందుకని ఇదిగో కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు పెట్టాను నేను పొయ్యి మీద. ఇవేనండి దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఇవి. నేను ఈ పిండిని ఎలా కలుపుతాను ఏంటి అనేది మీకు చూపెడతాను, వీడియోలోకి రండి. ఈ పిండిలోని ఇప్పుడు మనం ఇవేమీ వేయకుండా, నువ్వు పప్పులు అవి ఏం వేయకుండా మొట్టమొదట వెన్న వేద్దామండి. వెన్న ఎందుకంటే ఇదిగో చూడండి, ఆ పిండికి కొంచెం ఇంచుమించు మూడు సార్లు అంటే పిండి ఉంటుంది. ఇది మూడు గ్లాసులు పిండి ఉంటుంది. అది ఎక్కువైంది అనుకోండి, మళ్ళీ మీకు బాగాను గొల్ల ఎక్కువ వచ్చేస్తాయి. గొల్ల ఎక్కువ వస్తాయి కాబట్టి ఇదిగో ఈ పిండిలోను ఈ వెన్నపూస బాగా మిక్స్ అయిపోవాలి. ఇలాగ ఇలా బాగా కలపాలండి, అదే చెప్తున్నాను. కొందరు వెన్నపూస లేని వాళ్ళు బయట బటర్ అమ్ముతారు కదండి, అది తీసుకురండి, నూనె బాగోదు. లేదా ఈ వెన్నపూస బటరు లేని వాళ్ళు నెయ్యి వేసి కలపండి. అది ఇదంతా పట్టాలండి, పిండి అంతటికీ చాలా టైం పడుతుంది. ఇది బాగా కూడా ఇంకొంచెం వేస్తాను నేను, కొద్దిగా అంటే ఉజ్జాయింపును వేస్తున్నానండి నేను. పట్టడం మీకు మళ్ళీ చూపెడతాను నేను ఎంత పట్టింది అనేది నేను చూపెడతాను. నేను ఇదంతా కూడా ఇలా పట్టేలాగా కలపాలి. ఇదిగో ఇదంతా బాగా ఇది ఎలా సరిపోతుంది అనేది మీకు కలిపేశాక నేను చూపెడతాను. ఇదిగో ఇప్పుడు ఉప్పు కూడా వేద్దాం. ఉప్పు అయితే కలవదు కదా తొందరగాను, అందుకని ఉప్పు కూడా వేసేసి ఇందులోనూ నేను కలుపుతాను. బాగా పట్టిస్తానండి. పట్టించాక మళ్ళీ మీకు చూపెడతాను పిండి. ఆ వెన్నపూసకి ఇది అట్టే పెట్టేశానండి. మిగిలింది ఎలా ఎలా సరిపోయింది అనేది మీకు చూపెడతాను చూడండి. ఇదిగో దీంట్లోను ఇదిగో ఇది వెళ్ళా అంటే కనుక అదిగో చక్కగా కలిసింది చూడండి. అంత బాగా మిక్స్ చేశాను నేను. ఉప్పు వేసేసాను. ఇదిగో ఇప్పుడు కారం వేస్తున్నాను. తర్వాత ఇదిగో వాము, ఇదిగో వాము, ఇదిగో నువ్వుపప్పు ఎంతైనా వేసుకోవచ్చండి. నువ్వుపప్పుది ఏం పర్వాలే, ఎంత వేసుకున్నా కమ్మగా ఉంటుంది, దానికి లెక్క అంటూ లేదు. ఇదిగో ఇలా పెట్టేశాక ఎందుకు మనం చన్నీళ్ళు పోసి కలపచ్చు, కానీ గోరువెచ్చటి నీళ్ళు ఎందుకు పోస్తున్నానంటే నేను ఇందులో వెన్న కదా వేసాము. వెన్న వేసినా ఎక్కడైనా చక్కగా కలవకపోయినా చేసినా మనకి కరెక్ట్గా ఇది ఇందులో మళ్ళీ మిక్స్ అవుతుందన్నమాట. ఈ వేడి నీళ్ళు పోయటం వల్ల కొంచెం కరిగి ఇలాగ అంతకి కూడా అంటుకుంటుందని కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోస్తామండి. వేడి వేడి నీళ్ళు కూడా అక్కర్లా, గోరువెచ్చటి నీళ్ళే దీనికి. అంతా జంతికల పిండిలాగేనండి కలుపుకోవటం, పెద్ద తేడా ఏం లేదు. కానీ అయితే నేను వెన్న వేస్తున్నాను అన్నమాట, కమ్మగా ఉంటాయి, జబ్బు చేయవు, పిల్లలు పెద్దాళ్ళు అందరూ తినచ్చని నేను జంతికల పిండి ఎలా కలిపానో మళ్ళీ మీకు అంతా నేను చూపెడతాను, మళ్ళీ చూద్దాం. ఇదిగోనండి ఈ హోల్స్ కదే ఉంచుతున్నాను. దీనికన్నా సన్నదైనా బాగుంది కాబట్టి సన్నదైనా దిగితే వేసుకోండి. అయితే ఇప్పుడు ఇదిగో ఆయిల్ కూడా పెట్టాను మన టైం పాడవకుండా. ఇదిగో పిండి చూసారా, ఇలా కలిపాను. మరీ పలచగా కాదు, మరీ గట్టిగా కాదు. చూ అసలు చేతికి ఏ మాత్రం పిండి అంటుకోదండి. మనం వెన్న వేసాం కదా చూడండి ఎంత పిసుగు నా చేతికి అంటుకుంటుందేమో. అదిగో చూసారా, అదనమాట పదును. నేను చూపెట్టాను కదా మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. అదిగో నూనె కూడా చక్కగా కాగింది. కాగిన నూనెలో మనం ఎంత జంతికి వేసుకోవాలి అనేది ఎంచేత యూనిఫామ్గా చేసుకోవాలండి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా కాకుండా. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను దీని మీద వేస్తున్నాను.
అంతే. చిన్న చిన్నవి అయితే పిల్లలకి వేసి పెట్టడానికి కూడా బాగుంటాయి. అంతే, అలాగా అలా వేసుకోండి. నూనె కాగింది, ఇదిగో చూడండి, అలా వేసేసుకోండి. దాంట్లో మడత పడకుండా అలాగే మళ్ళీ రెండు దీంట్లో మనం చుట్టుకోవచ్చు. అదిగో నూనెని బట్టి ఎన్ని పడతాయి అనేది చూసుకుని అది అలాగే. ఇదిగో ఇంకా రెండు పడతాయి, వేసేస్తాను. అదిగో సరే, వేగుతున్నాయి చక్కగాను. ఎప్పుడు కూడానండి జంతికలకి ఏంటి కారపూసకి ఏంటి ఒక టిప్ అండి దీంట్లోనూ. మీకు చాలా రకాల టిప్స్ చెబుతూనే ఉంటాను వండినంతసేపు కూడా. నూనె మటుకు ఇక్కడ దాకా పెట్టకండి. మనం వేసామనుకోండి వెంటనే పైకి వచ్చేస్తుంది. కారపూస ఒకటి, బూందీ ఒకటి, చాలా రకరకాలు కొన్ని ఉన్నాయండి. అవి బాగా పైకి ఇలా పొంగిపోతాయి అన్నమాట. అటువంటి అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం తక్కువ పెట్టుకోవాలి. అయిపోయాక మళ్ళీ పోసుకోండి, తప్పేముందండి, దాని తప్పేం లేదు. ఈ బబుల్స్ ఎప్పుడైనా సరే బబుల్స్ తగ్గినప్పుడే మనం చక్కగా కాలింది వేగుతున్నాయి అని అనుకోవచ్చు. ఇదిగో చూసారా, ఇదిగో చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇందులో మనం వేసినవన్నీ కూడా హెల్దీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ అండి. చక్కగా వెన్న వేసాం, నువ్వులు వేసాం, అంత ఉత్తి బియ్యం పిండే కదండి. ఇంకా మిగిలిన పిండిలు అనుకోండి మనకేమో గ్యాస్ వస్తుందని ఇదని అదని అంటారు. అవేం కాకుండా మనకు చక్కగా ఇలా వేసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరే చూస్తారు, చేసుకుని తింటే మీరే చూస్తారు. ఇది ఏ కలర్లో చేస్తాను ఏంటి అనేది ఇదిగో చూద్దరు కానీ. ఇదిగో వేగుతున్నాయండి, చక్కగా వేగుతున్నాయి కాబట్టి మీరు ఈ బబుల్స్ ఆగిపోవాలి, కలర్ రావాలి. కలర్ వచ్చిందనుకోండి బాగుంటాయి, అసలు విరగటాలు అవి ఏం ఉండవండి. మీరు ఎలా వేస్తే అలా ఉంటాయి. మీరు ఇలా వేసుకోలేని వాళ్ళు జాగ్రత్తగాను డైరెక్ట్ మేము నూనెలోనే వేసేసుకుంటామండి అనుకున్న వాళ్ళు నూనెలో వేసేయండి, ఏం పర్వాలేదు. ఇదిగో ఆగే చూసారా, బబుల్స్ ఆగే. ఇదిగో ఇది ఫస్ట్ వేసింది ఒకదాని మీద ఒకటి పడింది, కొంచెం కంగారులో వేసాను కానీ విడిపోతుందండి, మనకేం భయం లేదు. అదిగో చూసారా ఎంత బాగా వేగిపోయాయో. ఈ వేగినవి ఎప్పుడూ కూడా వాటిల్లోంచి ఇంకా బుడకలు రావు. ఇది ఇంకా కొంచెం పచ్చి ఉంది చూడండి, మీకు తెలుస్తుంది. ఇది పచ్చి ఉండబట్టి బుడగలు వస్తున్నాయి. ఇది పచ్చి లేదు కాబట్టి ఇది ఇలా వేగిపోయింది. మనకు అన్నీ తెలుస్తాయండి, అలాగే తెలుస్తాయి. అంటే ఏంటంటే అనుభవం మీద తెలుస్తాయి. ఊరికేను నేను ఊరికే చెప్తూ ఉంటాను, మీరు వింటూ ఉంటున్నారు, కానీ శ్రద్ధగా చూస్తున్నారండి, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానంటే ఫోన్లే నలుగురు నేర్చుకున్నదో నేను పెట్టిన ఈ హల్వాకి దానికి అన్నారండి. మేము చేసుకుంటామండి, వెంటనే ట్రై చేసేస్తామండి అని అలా చెబుతున్నారండి.
అలా నాకు చాలా సరదాగా ఉంది. ఇదిగో మళ్ళీని నూనె కాగనిద్దాం. నూనె కాగనిచ్చి మళ్ళీ వేస్తాను, మీకు మళ్ళీ చూపెడతాం ఇంకోలాగా. ఇదిగో బబుల్స్ ఆడిపోయి చక్కగా ఇదిగో ఈ రంగులో రావాలి, బంగారపు రంగులో ఇలా వస్తే చాలా కరకరకరలాడుతూ ఉంటాయి. ఇదిగో చూసారా, అదిగో ఎంత బాగుంటాయోనండి ఇవి, నోట్లో వేస్తే కరిగిపోతాయి ఇవన్నీ. ఇదిగో ఇదిగో మళ్ళీ కొంచెం గ్యాప్ ఇద్దాం, నూనె గ్యాప్ ఇద్దాం. ఇలాగా నూనె గ్యాప్ ఇచ్చి కాగుతుంటే మళ్ళీ ఇదిగో ఇలాగా దీని మీద చుట్టటం చూడండి. ఇదిగో అలాగా అలా చుట్టుకుని అదిగో దీని మీద వేయచ్చు ఇది. ఇప్పుడు మనం అదిగో కాగింది మళ్ళీ నూనె అదిగో వేస్తున్నాను. మళ్ళీ ఇవి కూడా వేగాక ఒక పక్కగా ఇది కూడా వేసుకోండి. అలాగా ఇవి కూడా వేగాక మళ్ళీ మీకు చూపెడతాను నేను రెండు వే ఇదిగోనండి మీ అందరి కోసం ఓన్లీ ఒక్క బియ్యం పిండి, ఎటువంటి జబ్బులు కూడా చేయండి. అంత మంచిగా శనగపిండి అయినా ఇంకోటైనా గ్యాస్ రావచ్చు ఏదైనా జా అన్న అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా ఉత్తి బియ్యం పిండితోటి చేశాను. ఇదిగో చూడండి మీరు, ఇదిగో చూడండి ఎంత కరకరలు చూసారా, ఎంత కరకరలాడితే ఎంత క్రిస్పీగా వచ్చేసాయి చూడండి, అంత బాగుంటాయండి. నోట్లో వేస్తే కరిగిపోతాయి. వెన్న ఏంటి మీకు అన్నీ కూడా ఆరోగ్యకరమైనవే. వాము ఆరోగ్యకరం, నువ్వుల ఆరోగ్యం, వెన్న ఆరోగ్యం, బియ్యం పిండి ఆరోగ్యం, అంచేత అన్ని ఆరోగ్యకరమైన జంతికలండి ఇవి. మీరందరూ కూడా పండక్కి ఈ జంతికలతో మొదలెట్టాను. ఇంక రేపటి నుంచి ఏదో ఒక స్వీట్ మీరు పండక్కి చేసుకునేలాగా. ఇంకొక విషయం అండి, నాకు రోజు పాపం కృష్ణమోహన్ గారు ఎవరోటండి నాకు కామెంట్ పెడుతున్నారు, జ అదేంటి పంచదార చలివిడి పాకం చూపెట్టండి అమ్మా, మేము కొంచెం మేము ఇన్నిసార్లు అడిగామని కూడా ఏమనుకోకండి అని చెప్పి ఈవేళ కూడా పెట్టారు. తొందరలో చేస్తానండి, కొంచెం ప్రాసెస్ ఎక్కువ కదా, మరి పిండి ఆడించాలి, పాకం అది పట్టడం ఎంతసేపు అండి, ఐదు నిమిషాల్లో పెట్టేస్తాను. మీకోసం తప్పకుండా నేను పంచదార చలివిడి చేసి చూపిస్తానని మాట ఇస్తున్నానండి, తొందరలోనే చేస్తాను. అలాగే మీకు పండక్కి రకరకాల పిండి వంటలు ఆల్రెడీ నా ఛానల్లో ఉన్నాయండి. పాకుండలు ఉన్నాయి, అరిసెలు ఉన్నాయి, ఈ జంతికలే రకరకాలుగా చేశాను, పుట్నాల పప్పుతో చేసే రకరకాల జంతికలు చేశాను. మీరు ఇవి చూడొచ్చు. ఇంకా మీకు పండక్కి పనికొచ్చే పిండి వంటలు బోల్డని చేసి పెడతానండి. మీరు అందరూ ట్రై చేసి చక్కగా చేసుకుందరు. కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.